రచయిత చందన గారు. కథ devil sir you are mine part thirty four. కథలోకి వెళ్దామా? డోర్ ఓపెన్ కాగానే బయటికి వచ్చి చూస్తే చిన్న బాల్కనీ, అది కూడా గ్లాస్తో కవర్ చేసి ఉంటుంది. ఏంటి ఇది అని అర్థం కాలేదు ఆమెకు. ఎవరో వచ్చారు కదా, మరి ఇక్కడ చూస్తే మనుషులు రావడానికి కూడా అస్సలు ఛాన్స్ లేదు. ఇది ఎలా సాధ్యం? ఆయనకు చెప్పాలని నేను అనవసరంగా భయపడుతున్నానా, లేక నిజంగానే వచ్చారా? అంతా నా భ్రమయే అయ్యుంటుంది. హా, అదే అయ్యుంటుంది. లేదంటే ఇంత పెద్ద ఆఫీస్లోకి, అది కూడా మా డెవిల్ సార్ని దాటుకొని ఆయన పర్సనల్ రూమ్లోకి వచ్చేంత ధైర్యం ఎవరు చేస్తారు? మా డెవిల్ చంపి పడేయడు అనుకుంటూ రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేసుకొని ఆ రూమ్ అంతా పరీక్షగా చూస్తుంది. అయినా క్యామ్లు ఉన్నాయి కదా, నో ప్రాబ్లం. కానీ ఆ లెటర్ ఇక్కడే ఉన్నాయి, ఐదు నిమిషాల్లోనే అడ్రస్ మారింది అనుకుంటూ వాటిని ఓపెన్ చేసే ఇంట్రెస్ట్ లేక టీవీ ఉంటే ఆన్ చేస్తుంది. న్యూస్ చూడమని మనసు లాగుతుంటే గతాన్ని తలుచుకోవడం ఇష్టం లేక ఒక్కో ఛానల్ మారుస్తుంది. S S M Dhoni biography movie వస్తుంది. అది చూడగానే మనసెందుకో బాధగా మారుతుంది. ఛ అనుకొని మళ్ళీ ఛానల్ చేంజ్ చేస్తుంది కష్టంగా. జెమినీ మ్యూజిక్ ఛానల్ పెడుతుంది. ఎలా చెప్పను మూవీలో శ్రీచరణ్ సాంగ్ వస్తుంది. శివబాలాజీని తలుచుకుంటూ వచ్చే పాట అది. ఎన్ని వేల నిమిషాలు లెక్క పెట్టుకుంటుంది. ఎంతసేపు గడపాలో అన్న లైన్ ఆమె మనసులో ముల్లులా గుచ్చుకుంది. మంచు కొండల్లో నడుస్తున్న శ్రియాలో తనే కనిపిస్తుంది. టీవీలో శ్రియాకి తోడుగా తరుణ్ కనిపిస్తుంటే వెంటనే ఆమెకు తన పక్కన రియాజ్ కనిపిస్తాడు. కన్నీరు కారుతుంది. కష్టంగా కంట్రోల్ చేసుకుని ఛానల్ మారుస్తుంది. మా టీవీ, అందులో సీతారామం మూవీ వస్తుంది. సీత రాముకు రాసిన లెటర్ చదువుతుంది. ఆమె మాటలు వింటుంటే నవ్వు వస్తుంది జెస్సీకి. సినిమా చూడటంతో లీనమవుతుంది జెస్సీ. హీరో హీరోయిన్లు ఇద్దరు మధ్యన లెటర్స్, ఇద్దరూ కలవాలని, అతనికి తన ప్రిన్సెస్ అని చెప్పకపోవడం, అవన్నీ ఆమెకు చిన్న సంతోషాన్ని ఇస్తాయి. సినిమా అంతా చూస్తూనే ఉంటుంది. సీత అన్నీ వదులుకొని రామ్ కోసం రావడం ఇంకా నచ్చుతుంది. ఒక కాల్ గర్ల్ సేవ్ చేయడం, ఆ కాల్ గర్ల్ తన కూతురికి రామ్ కోసం అని చెప్పడం, ఎందుకో సీతలో తనే కనిపిస్తుంది. చిన్న సంతోషం, బాధ ఆమెను చుట్టుముడతాయి. సీత కోసం రామ్ రాసిన ఆఖరి లెటర్ సీతకు చేర్చాలని రష్మిక చాలా ప్రయత్నం చేస్తుంది. తనకు లెటర్ రాసే అలవాటు ఉండటంతో తను కూడా ఒక్కో లెటర్ ఒకరికి చేరాలని కోరుకుంది. సీత స్థానంలో తనే కనిపిస్తుంది. బాధ పెరిగి దుఃఖం పొంగుకుంది. చూస్తూ చూస్తూ అలాగే కళ్ళు మూసుకొని బెడ్ ఎడ్జ్కు ఆనుకొని పడుకుంది. మూసిన రెప్పల మాటు ఎన్నో వేల భాషలు.
ఊసులు, అందాల ఆనందాలు, ఏకాంతాలు, చిలిపి పనులు, సముద్రంలా పొంగిన కన్నీటి వ్యధలు కనపడుతుంటే కళ్ళు నీళ్లతో నిండిపోతాయి. తన ఛాంబర్లో ఉన్న రియాజ్కు ప్రాజెక్ట్లో మిస్టేక్స్ ఉండడంతో ఎంప్లాయీస్ అందరికీ వార్నింగ్ ఇచ్చి మూడు గంటల వరకు వర్కులోనే గడుపుతాడు. అంతా ఫినిష్ చేసే టైం చూసేసరికి వన్ దాటుతుంది. My God, నా జెస్సీని మరిచాను అనుకొని ఫాస్ట్గా పీసీ ఆఫ్ చేసి ఫైల్ క్లోజ్ చేసి ఫాస్ట్గా తన పర్సనల్ రూమ్లోకి వస్తాడు. టీవీ డిమ్ లైట్లో బెడ్ ఇట్ చివరికి జరిగిన జెస్సీని చూసి అతని మనసులో బాధ. నిన్ను బాధలో నుంచి బయటకు తీసుకురావాలి అనుకొని టీవీ ఆఫ్ చేసి ఆమె ముందుకు వచ్చి నుదుటిన పెదవులు ఆనుచుతాడు. ఎవరో తన దగ్గరికి వచ్చారని, మార్నింగ్ కూడా ఆమె రూమ్లోకి వచ్చారన్న భయంతో టక్కున కళ్ళు తెరిచి భయంగా చూస్తుంది. కళ్ళు నిండా ఉన్న నీళ్లు తెరవగానే జలజలా రాలుతున్నాయి. జెస్సీ, what happen అని కంగారుగా ఆమెను దగ్గరకు తీసుకొని కన్నీళ్లు తుడుస్తాడు. నిద్రలో ఏదో పీడకల వచ్చిందండి అని అంటుంది జెస్సీ. పక్కనే ఉన్న మినీ ఫ్రిడ్జ్ నుంచి వాటర్ బాటిల్ అందించి ఆమె తల నిమురుతూ, అది పీడకల, జస్ట్ కలే అనుకొని మర్చిపోచేసి, నీ నిజ జీవితంలో నేను ఉన్నాను, చివరి వరకు ఉంటాను అని అంటాడు రియాజ్. ఆ మాటలకు ఆమెకు ఎనలేని ధైర్యాన్ని ఇస్తాయి. కళ్ళు తెరిచి వాటిని తీసుకొని వాటర్ని తీసుకొని, వర్క్ అయిపోయిందా, వెళ్దామా అండి, టైం ఎంత అయ్యింది అని చుట్టూ చూస్తుంది. It's all ready one, lunch చేద్దామా అని అడుగుతాడు రియాజ్. సరే అని చిన్నగా నవ్వుతుంది. ఇందాక జరిగింది చెప్పాలని ఉన్నా ఎందుకో చెప్పే ధైర్యం చెయ్యలేకపోతుంది. స్విగ్గీలో ఇద్దరు ఫుడ్ ఆర్డర్ చేయనా? వద్దు, మన క్యాంటీన్లో కూడా బాగుంటుందండి. ఓకే అని ప్యూన్ తమ ఫుడ్ ఆర్డర్ ఇస్తాడు. ఎలా ఉంది మన రూమ్? బాగుందండి. ఫ్యూచర్లో మన బేబీస్తో ఆఫీస్కి వస్తే వాళ్ళను చూసుకుంటూ నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటాడు రియాజ్. అవునా అని అంటుంది ఆశ్చర్యంగా. అవును అన్నట్టు తల ఆడిస్తాడు రియాజ్. మరి నేను వర్క్ చేయొద్దా అండి? వద్దు, నేను చేస్తే ఎర్నింగ్స్ మనకు చాలు కదా బంగారం, ఫేస్ డల్గా ఉంది, ఫ్రెష్ అవ్వచ్చు కదా అని రియాజ్ అనగానే సరే అండి అని సైలెంట్గా అటాచ్ చేసిన వాష్రూమ్లోకి వెళ్తుంది జెస్సీ. ఆమె వెళ్ళగానే తన ఫోన్లో ఆ రూమ్ సీసీ కెమెరాలు కనెక్టెడ్ ఫోన్ ఓపెన్ చేస్తాడు. అందులో రికార్డ్ అయిందంతా చూసి చిన్నగా నవ్వి తెలివైన వైఫ్ అని అనుకుంటాడు. ఇడియట్, ఇన్ని క్లీన్ చేసిన ప్యూన్ గాడు ఆ లెటర్స్ తీయడం మరిచాడు, నువ్వు చూడలేదా? My God, లేదంటే జెస్సీ అనుమానం అనే విత్తనం పడి మొలకలు వచ్చి చెట్లు కూడా అయ్యేవి అనుకొని ఆ ఫుటేజ్ సేవ్ చేస్తాడు రియాజ్. ఈలోపు జెస్సీ రావడంతో సైలెంట్గా ఫోన్ పక్కన పెట్టి మ్యాగజైన్ అందుకోబోయి వద్దులే అని టీవీ ఆన్ చేస్తాడు. సీతారామ మూవీ తర్వాత అదే మా టీవీ ఛానల్లో రాజారాణి మూవీ వస్తుంది. అర్జున్ ఆర్యన్ నయనతారను చూస్తే తమని తాము చూసుకున్నట్లుగా ఉంటుంది. ఇద్దరికి రెండు ప్రేమ కథలు. ఆ భగవంతుడు ఇద్దరినీ కలిపాడు. ఎంత గొడవ పడినా సరే చివర్లో కలిశారు అనుకొని చిన్న నవ్వుతో చూస్తాడు. మా డెవిల్ నవ్వుతున్నాడేంటి అనుకొని స్క్రీన్ వైపు చూస్తుంది. నైనా ఆర్య ఇద్దరూ కొట్టుకుంటున్నారు. డెవిల్కి కొట్టుకోవడం ఇష్టమా? తోడుగా ఎవరూ పుట్టలేదు, పుడితే రోజు ఇలా గొడవ పడవచ్చులే అనుకొని రియాజ్నే చూస్తుంది. కమ్ షిట్ అని అంటాడు తన పక్కన ప్లేస్ చూపెడుతూ. సారీ సర్దుకొని కూర్చుంటుంది. Are you okay Jessie? నాకేమైంది సార్, బాగున్నాను అని అంటుంది. మళ్ళీ సారేంటి మందారం, ఇది ఆఫీస్ కదండి సార్, ఈ అట్మాస్ఫియర్ అలా పలికిస్తుంది అని చిన్నగా నవ్వుతుంది. అఫ్ కోర్స్ నాకు అలానే ఉంది, నువ్వు పాత జెస్సికాలా కనిపిస్తున్నావు, మరి నేను టార్చర్ చెయ్యనా అంటాడు కన్నింగ్ లుక్తో. My God, వద్దు వద్దు సార్ అని గుండెల మీద చెయ్యి వేసుకొని భయపడుతుంది జెస్సీ. ఆ జెస్సీని మీదకి లాక్కొని చిన్న స్మైల్ ఇచ్చి, భయమా ఎప్పుడెందుకు, అప్పటి డాగ్లా కరుస్తారని చిన్న భయం అని అంటుంది. డాగా జెస్సీ అని అరిచిన రియాజ్ కళ్ళు చిట్లించగానే నో నో డాగ్ కాదు సార్, డెవిల్ డెవిల్ అని అంటుంది పళ్ళు వికిలిస్తూ. నా ఆఫీస్లో యూనివర్సల్ డెవిల్ అసోసియేషన్ను నన్ను ప్రెసిడెంట్ని చేశావు కదే. అయ్యో సార్, ఎవరన్నారు, అయినా ఇవన్నీ మీకెలా తెలుసు అని అంటుంది ఏడుపు ముఖంతో. హహా అని ఒక గంభీరమైన నవ్వు నవ్వేసి, నన్ను జిగేల్ రాజా అని పిలిచేది కూడా తెలుసు మందారం అంటే గుండె కడుపులోకి జారి తెల్లముఖం వేసుకొని సార్ అని అంటుంది. హా వా అన్న ఏడుపు రాగం తీసింది. నేను అమెరికా గొరిల్లా, లండన్ గాడ్జిల్లా అని కదా ముద్దమందారం అంటే పుర్రెగోక్కొని వామ్మో ఈయనేంటి ఇలా అడుగుతున్నాడు, ఇవన్నీ ఎవరు చెప్పారు అని ఏడుపు ముఖం పెట్టుకుని చూస్తుంది. నువ్వు ఎవరికి షేర్ చేస్తావో వాళ్ళే చెప్పారు అంటే గీత చెప్పిందా? దొంగ మొహంది, ఎవరికీ చెప్పనని నాతో చెప్ చెప్పినవి చెప్పి అందరికీ చెప్పిందా? పెంట ముఖందానా, నాకు దొరకాలి, నీకు ఫేస్కి ఫే ఫేస్ ప్యాక్ బదులు ఆవు పేడ రాస్తాను అని తిట్లరాగం తీస్తుంది. రియాజ్కు నవ్వు ఆగదు, గట్టిగా నవ్వుతాడు. అతని నవ్వుకు జెస్సీ మౌత్ మ్యూట్ అవుతుంది. ఎప్పుడూ సీరియస్గా ఉండే అతను ఇంతలా నవ్వడం చూసి ఆమె మనసు కూడా తేలిక పడుతుంది. నవ్వి నవ్వి ఆమెను లాక్కొని ఒడిలో కూర్చోపెట్టుకొని సంతోషం ఎక్కువై ఇద్దరి పెదవులు జత చేస్తాడు. ఆ క్షణం ఇద్దరికి గతం గుర్తులేదు. ఎవరి ఫాస్ట్ ఆ క్షణం మదిలో లేదు. కేవలం అగ్నిసాక్షిగా తాళికట్టిన బంధం ఉంది. ఇద్దరి మనసులో భారం తీరింది. ఆ బంధం మరింతగా ముడిపడాలని రెండు అడుగులు ముందుకు వేశారు. ఇద్దరి మెదడులో నుంచి గతం అంతా కొట్టుకుపోతుంది. ఆమె పెదవులను నవ్వుపై వాలిన గుండు తుమ్మెదలా మకరందాన్ని జ్యూస్లా జుర్రుకుంటున్నాడు రియాజ్. రెండు చేతులతో అతని షర్ట్ని టైట్గా పట్టుకుంటుంది. ఆమె చీర పిన్ తొలగించి షోల్డర్పై అతని మునిపంటి ఘాట్లు ముద్దుగా పెడతాడు. జారిన చీరను పట్టుకోవాలన్న ఆలోచన లేకుండా ముద్దు మైకంలో మునిగిపోతుంది జెస్సీ. అతని రెండు చేతులు ఆమె ఆడతనపు పర్వాలను తాకుతాయి. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.